జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీని సందర్శించి సమస్యలను పరిశీలించిన బీజేపీ నాయకులు. గత మూడేళ్ల క్రిందట మెడికల్ కాలేజీ శంకుస్థాపనకు శ్రీకారం చుట్టిపోయిన సంవత్సరం మొదటి బ్యాచ్తో మెడికల్ కాలేజీ మొదలు కావడం జరిగింది. విద్యార్థులకు, సిబ్బందికి వసతులు కల్పించకుండా కాలేజీని ప్రారంభోత్సవం చేయడం దారుణమని జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి విమర్శించారు. ఊరికి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం నిర్మించిన ఈ మెడికల్ కాలేజీకి ఎటువంటి భద్రతాపరమైన చర్యలు లేకపోవడం, అధికారుల పర్యవేక్షణ లేకపోవడం అత్యంత శోచనీయం. మెడికల్ కాలేజీకి ఎన్నో సమస్యలు. మెడికల్ కాలేజీకి పూర్తిస్థాయి కాంపౌండ్ను నిర్మించకపోవడం, విద్యార్థులకు ప్లే గ్రౌండ్ లేకపోవడం, బాలురు, బాలికల హాస్టల్ వసతి లేకపోవడం, విద్యార్థులకు సంబంధించిన ఫుడ్ సప్లై టెండర్ నిర్వహించకుండా ఎవరో ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడం, ప్రైవేటు వారికి ఫుడ్ కాంట్రాక్ట్ ఇవ్వడంతో నాణ్యత లోపం ఉండడం, మెడికల్ కాలేజీకి తగినంత సిబ్బంది కేటాయించకపోవడం, సమాజానికి వందేళ్లు సరిపడా ఒక వైద్యులను తయారు చేసే మెడికల్ కాలేజీకి వసతి కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది అని జిల్లా అధ్యక్షుడు విమర్శించారు. ఒక డాక్టర్ చదవాలంటే విద్యార్థులు వారి జీవితాలని త్యాగం చేసి పుస్తకాల పురుగుల్లా ఉంటూ ఇంటర్ తర్వాత దాదాపు పన్నెండేళ్లు ఎంబీబీఎస్ పూర్తి చేయడం కోసం కష్టపడతారు. అటువంటి విద్యార్థులకు వసతులు కల్పించకపోతే ఎలా అంటూ జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి నిప్పులు చెరిగారు. చదువుతో పాటు ఆటలు కూడా ఆడుకోవడానికి అన్ని వసతులు కల్పిస్తే వారి ఆలోచనల్లో మంచి మార్పు వస్తుంది, చదవడానికి అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తులో ఇంకా అడ్మిషన్లు కూడా పెరుగుతాయని, రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు వస్తారని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అన్ని వసతులు త్వరగా పూర్తి చేసి విద్యార్థుల అవసరాలు తీర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వంను ఇక్కడి జిల్లా కలెక్టర్ని కోరుతున్నామని జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి తెలిపారు.
ముఖ్యంగా ఫ్యాకల్టీ విషయానికి వస్తే వాస్తవంగా కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ చాలా దారుణంగా ఉంది. ఎవరికి నచ్చితే వాళ్ళను కాంట్రాక్ట్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఏమాత్రం పనిచేయడం లేదు. ప్రాపర్గా పేపర్ స్టేట్మెంటు ఖచ్చితంగా ఇచ్చి ప్రాపర్గా వాళ్ళను ఏదైతే ఉండరో అర్హతలు ఉంటే ఇవ్వాల, లేని పక్షంలో ఈ రోజు ఉన్నటువంటి ఫ్యాకల్టీ చాలా దారుణంగా ఉంది, ఏమాత్రం పనిచేయడం లేదు. లోకల్ జోగులాంబ గద్వాల జిల్లాలో చాలా మందికి అర్హత ఉంటే వీళ్ళని తీసుకోకుండా బయటి వాళ్ళను ఎవరికి అవసరం ఉంటే వాళ్ళని ఫ్యాకల్టీ తీసుకోవడం వల్ల చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా ఫుడ్ కాంట్రాక్ట్ కూడా వెంటనే టెండర్ పిలిచాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతే కదా.